అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త దిశగా ప్రభుత్వం అయితే కసరత్తు. ఈ నెల 10న కేబినెట్ భేటీ అయితే జరగబోతుంది. IR ప్రకటనకు, DA విడుదలకు రంగం సిద్ధమైందా? ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో దసరాకి 2 or 3 days ముందుగానే కేబినెట్ భేటీ అయితే జరగబోతుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అయితే ఈ కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా అని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇంకా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందండి. ప్రజెంట్ అయితే ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన వాటిని నెరవేర్చేందుకు ప్రముఖంగా ఈ కేబినెట్ భేటీ పెట్టినట్టు సమాచారం. సో ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా కొన్ని పథకాలను ఇంకా ప్రవేశపెట్టాల్సి అయితే ఉంది. దీనికి తోడు దసరా కానుకగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా తమ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి DA, DR బకాయిలు కానివ్వండి, మధ్యంతర భృతికి సంబంధించినవి, ఇలాగ PF, APGLI ఇలాంటి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బిల్లులన్నీ కూడా చెల్లించేందుకు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కసరత్తులు స్టార్ట్ చేసింది. దానికి సంబంధించి ఆర్థిక శాఖ దగ్గర నుంచి కూడా క్లియరెన్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కీలకమైన విషయాలు ఏమన్నా వెలువడే అవకాశం ఉందా అని చెప్పేసి అడుగుతున్నారండి. సో ప్రముఖంగా ముందు ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో IR ప్రకటన అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. DA బకాయిలు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కేబినెట్ భేటీ ప్రాముఖ్యత అయితే సంతరించుకుందండి. ఈ నెల 10న AP కేబినెట్ భేటీ అయితే జరగబోతుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మరోసారి రాష్ట్ర మంత్రివర్గం భేటీ కానుంది. సో మొన్నే కేబినెట్ భేటీ జరిగింది. ఒక 1 మంత్ గడవకుండానే మళ్ళీ మళ్ళీ మరి ఒక కేబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ నెల 10న కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా తిరుపతి లడ్డు వివాదం, ఎన్నికలలో ఇచ్చిన హామీల అమలు వంటి అంశాలపై మంత్రివర్గం చర్చించనున్నట్లు సమాచారం అండి. సో మనకి ఈ పాయింట్లో ఉద్యోగులకి సంబంధించి కీలకమైన అంశాలను వెలువడించే అవకాశాలు కూడా స్పష్టంగా కనబడుతున్నాయండి. ఇప్పటికే పెన్షన్ అనేది పెంపు, మహిళలకు ఏడాది ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత ఇసుక, చెత్త పన్ను రద్దు వంటి కీలక హామీలను అమలు చేసిన కూటమి సర్కార్ ఈ నెల 10న జరిగే మంత్రివర్గ సమావేశంలో మరిన్ని పథకాలకు శ్రీకారం చుట్టబోతున్నట్లు సమాచారం అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ నోటీస్ కూడా రావడం జరిగింది. ఈ నెల 10న గవర్నమెంట్ కేబినెట్ భేటీ అయితే నిర్వహించబోతుంది అని చెప్పేసి ఈ అప్డేట్లో తెలుసుకోవచ్చు. Thank you friends, have a nice day.